తెలుసుకొని క్లోజ్ చేద్దాం. ఒకటి, ఆయన ఏం పని చేసేవాళ్ళంటే ఆ ఆవుల్ని, గొర్రెల్ని, మేకల్ని ఆ ఊరోళ్ళు ఇస్తే ఒక ఆమె అవి తీసుకెళ్ళి చక్కగా మేపుకొని సాయంత్రం తీసుకెళ్ళేవాళ్ళు. గమనించిన వాళ్ళు అతను ఏమి తీసుకెళ్ళేవాడు కాదు, ఊరి నుంచి బయటికి తీసుకెళ్ళేవాడు. ఒక గీత గీసేస్తాడు, అవన్నీ లోపల ఉండేటివి. ఆయన అక్కడ పక్కన కొండ ఏదైతుందో కొండలో గుహలో కూర్చొని ధ్యానం చేసుకునే ఆయన. ఆ మాట ఆమెకి వెళ్ళింది. ఎవరిని పెట్టావో అతను అసలు ఆవుల దగ్గర లేదు, ఒక గీత గీసేసి అక్కడ ఉంటున్నాడు అంటే ఆమె అదెట్టా, ఆవులు ఏమీ కాలే, బాగా తింటున్నాయి, బాగా పాలిస్తున్నాయి, ఎక్కడ పులి వచ్చింది కానీ నక్క వచ్చింది కానీ తిని దాఖలాలు లేవు అంటే ఆమెకి డౌట్ వచ్చి ఎత్తుక్కుంటూ వస్తుంది. ఒకరోజు ఎత్తుకొస్తే వాళ్ళు చెప్పినట్టే గీత ఉంది, గీతలోనే ఆవులు దూడలు అన్నీ ఉన్నాయి. అట అట ఎత్తుక్కుంటూ పోతే ఒక గుహ లోపలికి వెళ్తేనే కళ్ళు తెరలేకపోయింది ఆమె. ఎందుకంటే అంత కాంతి ఆయన శరీరం కనపడలేదు ఆయనకి, ఆమెకి మొత్తం ఒక దివ్యమైన కాంతితో ధ్యానంలో నిమగ్నం అయిపోయి ఉన్నాడు. అప్పుడు తెలిసిపోయింది ఆమె వచ్చిందని. మెల్లిగా ఆయన ఆ స్థితి నుంచి బయటకు వచ్చి, ఏమమ్మా వచ్చారంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి మిమ్మల్ని పరీక్ష చేయడానికి వచ్చాను, మీరు ఇంత ఉత్తములని నాకు తెలియదు అనేసి అప్పటి నుంచి ఆమె దృష్టి ఆయన మీద మారిపోయి ఒక దేవతని ఎలా చూస్తారో దేవుణ్ణి అలాగా చూడడం మొదలెట్టింది. చూసుకోండి, ఒక గీత గీసేస్తే అక్కడ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఉన్నాయంటే మేత సరిపోద్దా అంటే మేత ఎక్కడి నుంచి వచ్చింది? ఇచ్చిందే లేదా? ఒక పులి కూడా లోపలికి ఎంటర్ కాలేదు ఆ గీతని. అంటే ఒక యోగి ధ్యానం చేసుకుంటూ ఉంటే అతని పని ఏంటి? ఇట్లన్నింటినీ అడవికి తీసుకెళ్ళాలి, వాటికి మేపాలి, సంరక్షించాలి, తీసుకురావాలి. ఆ పని ఎవరు చేస్తున్నారు? ప్రకృతి మాత చేస్తుంది. నీ పని నువ్వు సవ్యంగా చేసినప్పుడు ధర్మంగా నీ పని ఎవరు చేస్తారు? ప్రకృతి మాత చేస్తుంది. ఉదాహరణ అవునా కాదా? సో మన పని ఏదైతే అనుకున్నామో దాన్ని కరెక్ట్గా చేసినప్పుడు మన మిగతా పనులంతా వేరే వాళ్ళ చేత చేయిస్తుంది ప్రకృతి మాత. ఒకటి. రెండోది, ఊరోళ్ళంతా నల్ల మేకపోతని అభిషేకం చేసి పూలమాలలేసి అంతా తీసుకొచ్చి ఆ ఊరి గ్రామ దేవత పోలేరమ్మ ఆడికి లాక్కొని వస్తారు. 999 మంది ఒక పక్క, ఈయనేంటి ఒక పక్క ఇటు వస్తా ఉన్నాడు. ఏమిరా చేస్తా ఉన్నారు అన్నాడు. ఇది నీ విషయం కాదు, ఊరు బాగుండాలని మేము ఏటిస్తున్నాం, మేము మొక్కున్నాం గ్రామ దేవతకి, కాబట్టి మేము ఇచ్చి తీర్థము, అన్నిట్లో తలదూరస్తావు, దీంట్లో తలదూర్చొద్దు అనేసి అన్నారు. తలదూర్చుకుని ఉంటాడా? కళ్ళెదుట ఒక జీవిని చంపుతా ఉంటే ఒక యోగి ఉంటాడా? అంతే.
చుట్టు ఉంటుంది, ఏమి చుట్టు ఉంటుంది. పోలేరమ్మ నిప్పు పట్టుకురా అన్నాడు. ఇప్పుడు పోలేరమ్మ లేచింది. ఏంటి? పోలేరమ్మ లేచింది. ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉంటారు చెప్పండి? చెప్పండి. దేవుడు అంటున్నారు కదా, దేవుడు వచ్చినప్పుడు ఉండాలి కదా. దెయ్యము దెయ్యము ఏం పరిగెత్తినారు. ఎవరు? 999 మంది ఏం చేశారు అంటే దేవుడు కదలకూడదు, దేవుడు మనం ప్రశ్న ప్రశాంతి తినకూడదు, తింటే మనకు ఉండదు, ఆయన లేయకూడదు, ఆయన లేస్తే మన బండారం బయటపడుతుంది. ఆయన మనం చెప్పినట్టు వినాలి, ఆడ ఉండాలి అంతే. మన కోరికలను తీరుస్తూ ఉండాలి. ఆయన కోరికలు లేవు. చూడండి, ఇది మనసు ఆడే నాటకమా, ఆత్మ ఆడే నాటకమా? ఇది భ్రమనా సత్యమా? వచ్చింది. ఎందుకంటే ఆ చేతిలో ఎప్పుడు నిప్పులు గుండం ఉండేది ఎవరికి? పోలేరమ్మకి. ఆమె నిద్రపోతే ఎట్టా? ఆమె లేచి ఇలా వస్తే చక్కగా దాన్ని ఏంది చుట్టని దాంట్లో కాల్చుకొని నీ పని అయిపోయింది ఎల్లమ్మ అంటాడు. ఇప్పుడు అక్కడ ఇద్దరే ఉన్నారు. ఎవరు? బ్రహ్మంగారు, పోలేరమ్మ. మిగతా వాళ్ళు ఎక్కడ పోయినారు? ఇప్పుడు మనము సత్యంతో ఉండేవాళ్ళు కావాలా మనకి? ఈ భ్రమల ప్రపంచంలో కొట్టుకుపోయే వాళ్ళు కావాలా చెప్పండి? మనం ఎవరు ఇప్పుడు? ఒక భ్రమ వచ్చింది 2012లో, మనకేమన్నా అయిందా? పత్రిసారికి ఏమన్నా అయిందా? ఇప్పుడు 2024లో ఇంకోటి వచ్చింది, మనకేమైనా అయిందా? సత్యంలో ఉండే వాళ్ళకి ఏమీ కాదు, ప్రకృతి అన్నీ చూసుకుంటుంది. మనం నిలకడగా ఉండాలి, సత్యాన్ని పట్టుకున్నాం కాబట్టి నిలకడగా. రేపు ఇంకొకటి వస్తుంది, ఏం చేయాలి మనం? నిలకడగా ఉండాలి. So east or west? Yes, okay, right. Sridhar గారు కొంచెం టైం ఎక్కువైంది, ఏమనుకోకండి, మనం టైం సంబంధం లేదు.
సార్ ఎప్పుడైనా ఎన్నిసార్లు క్లాస్ తీసుకున్నా టైంకి క్లోజ్ చేస్తాను, బట్ ఈ రోజు ఫ్లో అలా ఉంది.
Thank you master.
సార్ గట్టిగా క్లాప్ చేసుకుంటాం.